కాలేజీలకు వెళ్ళే పిల్లల విషయంలో, ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో, ఇంటర్ చదివే పిల్లలు అంటే వాళ్ళు మైనర్గానే ఉంటారు. అప్పటికి ఇంకా ఆ పిల్లలకి వయసు ప్రభావం కూడా ఉంటుంది. ఎవరో ఒకరిని ప్రేమించడం, లవ్లోకి వెళ్ళడం, అట్రాక్షను, అలాగే ఎవరెక్కడికి రమ్మంటే వెళ్ళిపోవడము, ఇలాంటివి ఏవో ఒకటి చేస్తూ ఉంటారు. వాళ్ళతో చాటింగ్లని, ఇలా ప్రేమ వ్యవహారాలు ఇలా చాలామంది పిల్లలు చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు ఎంత చెప్పినా కూడా తల్లిదండ్రులు కళ్ళు కప్పి వాళ్ళ మాయలో పడిపోయి వాళ్ళు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. మొన్న గండికోటకి ఒక ఇంటర్ చదివే అమ్మాయి బాయ్ ఫ్రెండ్ తోటి కలిసి వెళ్ళింది. అక్కడ ఒక 2-3 గంటలు గడిపారు. బాయ్ ఫ్రెండ్ ఒక్కడు వచ్చేసాడు, కానీ అక్కడ అమ్మాయి చనిపోయింది. ఎవరి వల్ల చనిపోయింది, ఎలా చనిపోయింది అనే విషయం అయితే ఇంకా ఏమీ తెలియట్లేదు. చూడండి, ఏదైనా సరే పిల్లల్ని ఎక్కడికైనా నిర్మానుష్య ప్రాంతాల్లోకి రమ్మనగానే వీళ్ళు ఓ బండి మీద జల్సాగా వెళ్దామని చెప్పేసి ఎంజాయ్ చేద్దామని వాళ్ళ అబ్బాయిల బండ్ల మీద వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడ చూస్తే మనుషులు ఎవరు ఉండరు. అక్కడికి వెళ్ళి వీళ్ళు ఏం చేస్తారో తెలీదు. ఒకళ్ళు ఒకళ్ళు ఘర్షణ పడుతూ ఉంటారు, మాట మాట అనుకుంటూ ఉంటారు, అత్యాచారాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి మనం గతంలో కూడా చాలా చూసాం. అయితే తల్లిదండ్రులు చెప్తూ ఉన్నారు, ఎప్పటి నుంచో మా అమ్మాయి వెనకాల ఈ అబ్బాయి పడుతున్నాడు, మేము వార్నింగ్లు ఇచ్చాము, తిట్టాము, ఇల్లు కూడా మారిపోయాము, అయినా కూడా ఈ అబ్బాయి మా అమ్మాయి వెనకాల పడుతూనే ఉన్నాడని చెప్పేసి తల్లిదండ్రులు చెప్తున్నారు. అయితే అన్న మీద అనుమానంగా ఉందని చెప్పేసి అన్నను విచారిస్తున్నారు. అన్నేమో మేము భయపెట్టాము, బెదిరించాము, మా అమ్మాయిని మేము కొట్టాము, జాగ్రత్తగా ఉండమని, వెళ్ళొద్దు అని చెప్పేసి, కానీ మేమెందుకు చంపుతాం మా అమ్మాయిని అని చెప్పేసి ఈ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు కనబడట్లేదు, ఏమీ కనబడట్లేదు. మరి కొంత అనుమానంగా కూడా అనిపిస్తుంది పోలీసులకి. పోస్ట్ మార్టంలో మాత్రం అమ్మాయి మీద ఎటువంటి అగాత్యం జరగలేదు, కానీ బట్టలు విప్పేసి కొట్టి మరీ చంపేశారు. మరి ఆకతాయిలు చేసిన పన, సొంత కుటుంబ సభ్యులే చంపేశారా అనే విషయం అయితే ఇంకా విచారణలో తేలాలి. ఏది ఏమైనా కానివ్వండి, ఆడపిల్లల విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు తల్లిదండ్రుల మాట అస్సలు వినరు. ఆ వయసులో మొండిగా మాట్లాడతారు. మనం ఎంత మంచి చెప్పినా కూడా వాళ్ళ బుర్రలకి ఎక్కదు. బయట వాడి మాటే నమ్ముతారు తప్ప ఇంట్లో వాళ్ళ మాట నమ్మరు. ప్రతి కాలేజీలోనూ కూడా పిల్లలకు అవగాహన కల్పించాలి. ఈ ప్రేమలు, లవ్వులు, చాటింగ్లు చేసుకోవడాలు, తిరగడాలు, ఎంజాయ్మెంట్లు ఇవన్నీ ప్రతి ఒక్క పిల్లలకి ఆ వయసులో ఖచ్చితంగా ఉంటాయి. అది వయసు ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి కాలేజీలోనూ కూడా పిల్లలకి, ఇంటర్ చదివే పిల్లలకి ఫ్యాకల్టీస్ ఎవరైతే ఉన్నారో కాలేజీలో ఎక్కువ సమయం గడుపుతూ ఉంటారు. అలాగే కాలేజీలోనే ఫ్రెండ్స్ ఏర్పడుతూ ఉంటారు, కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు అవుతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు కాలేజీ యాజమాన్యం కూడా పిల్లలకి అవగాహన కల్పించాలి కదా. ఒరే మీరు బాగా చదువుకోండి, సెటిల్ అవ్వండి, మంచి పేరు తెచ్చుకోండి, ఇలాంటి పిచ్చి పనులు చేయకండి అని కాలేజీలో కూడా చెప్పాలి. కేవలం లక్షల్లో ఫీజులు తీసుకుని చదువు వరకు, పుస్తకాల వరకే చెప్పడం కాదు, లోకజ్ఞానం కూడా చెప్పాలి. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎక్కువ సమయాన్ని కాలేజీలో గడుపుతున్నప్పుడు ఫ్యాకల్టీస్ కూడా పిల్లలకు అవగాహన కలిగించే విధంగా ఒక పీరియడ్ అన్నా సరే, ఒక 1 అవర్ అన్నా సరే పిల్లలకి ఇలాంటి విషయాల గురించి చెప్పాలి. ఎవరితోటి ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, ఈ లవ్వులు ప్రేమలు ఇలాంటివి చేసి తల్లిదండ్రుల్ని బాధ పెట్టకూడదు, తల్లిదండ్రుల్ని ఏడిపించకూడదు, తల్లిదండ్రులు ఎంత కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారు, ఇలాంటి విషయాల మీద పిల్లలకు అవగాహన కల్పించాలి. ఇప్పుడు కూడా కాలేజీలో మనం ఎంత ఫీజులు తీసుకున్నాము, పుస్తకాల్లో ఉన్నది ఎంతవరకు చెప్పాం, ఎగ్జామ్స్లో ఎగ్జామ్లు బాగా రాశారా, పాస్ అయ్యారా, ఎన్ని ర్యాంకులు వచ్చాయి, ఎంతమంది పిల్లలు పాస్ అయ్యారని ఈ విషయాన్నే చూసుకుంటారు తప్ప పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనే విషయాల్ని ఈ మాకెందుకులే, అది వాళ్ళ పర్సనల్ విషయం, వాళ్ళు ఏమన్నా చేసుకొని అని అన్నట్టు కాలేజీ యాజమాన్యాలు కూడా ఉంటాయి. కాలేజీ యాజమాన్యాలు కూడా ఎవరూ పట్టించుకోరు. ఆ వయసులో వాళ్ళకి హార్మోన్లు చేంజ్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్క రకంగా ఉంటుంది. తల్లిదండ్రులతో మంచితనంగా ఉన్నట్టే ఉంటారు, వాళ్ళు ఇక్కడ బయట వ్యవహారాలు చేసే పిల్లలు కూడా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క కాలేజీలోనూ కూడా ఇంటర్ విద్యార్థులకి ఇలాంటి విషయాల గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాం. తల్లిదండ్రులు కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువుకోలేని వాళ్ళు ఉంటారు, కొంతమంది ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది పిల్లల్ని హాస్టల్లోనూ అక్కడ పెట్టి వాళ్ళ జీవనోపాధి కోసం వాళ్ళు బిజీ లైఫ్ను గడుపుతూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఇన్ని లక్షల ఫీజులు కట్టినప్పుడు కాలేజీ యాజమాన్యం కూడా పిల్లలపైన దృష్టి పెట్టాలి. అలాగే మగపిల్లలైనా సరే, ఒరే నువ్వు ఇలాంటి తప్పు చేసావంటే రేపు ఇలాంటి సమస్యల్లో ఇరుకుంటావు, నీ కెరీర్ పాడవుతుంది, ఇలాంటివి ఎప్పుడు కూడా చేయకుండా నీ మగపిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పాలి. అలాగే ఆడపిల్లలకు కూడా, అమ్మ నిన్ను మీ తల్లిదండ్రులు ఇంత కష్టపడి చదివిస్తున్నారు, నువ్వు బాగా చదువుకోవాలి, ఇలాంటి వ్యవహారాలు చేసావనంటే రేపొద్దున వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది, నీ భవిష్యత్తు పాడవుతుంది, ఈ రోజుల్లో ఎవరిని నమ్మే పరిస్థితి లేదని అలాగే ఆడపిల్లలకు కూడా అవగాహన కల్పించాలి. ఇలా కనుక ఎవరికి వాళ్ళే మన పిల్లలు అనుకుని కొంచెం మంచి విషయాలని బోధిస్తే పిల్లల్లో కొంచెమైనా ఒకరికి కాకపోతే ఒకరికైనా సరే తొందరలో అయినా సరే మార్పు వస్తుంది, తెలుసుకుంటారు. ఇప్పుడు ఎందుకు పిల్లల్ని ఇంత జాగ్రత్తగా చూసుకోవాలని అంటే టెక్నాలజీ మారింది. ప్రతి ఒక్కళ్ళ చేతిలోనూ ఈ మొబైల్ ఫోన్లు వచ్చి సోషల్ మీడియా వచ్చాక ప్రతిదీ సోషల్ మీడియాలో చూసి మేము కూడా ఇలా చేయాలన్న ఆలోచనలోకి పిల్లలు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు చేతిలో సోషల్ మీడియా ఉన్నా కూడా దాంట్లో ఉన్న మంచినే తీసుకోవాలి కానీ చెడును మాత్రం తీసుకోకూడదని పిల్లలకి అవగాహన కల్పించాలని అని కోరుకుంటున్నాం. ఎవరైనా పిల్లలు తప్పు చేశారు అని అంటే అది సర్వసాధారణం, అందరి పిల్లలు తప్పు చేస్తారు, మళ్ళీ మనం మంచి మార్గంలో పెట్టుకోగలుగుతాం. కానీ ప్రాణమే పోతే మళ్ళీ తిరిగి తీసుకురాగలమా చెప్పండి? ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు అలాగే కాలేజీలో ఉన్న యాజమాన్యం కూడా పిల్లలపైన కొంచెం దృష్టిని పెట్టి పిల్లలకి మంచి మాటలు చెప్పి వాళ్ళకి మంచి మార్గంలో నడిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.